నెల్లూరు నగరంలోని కలెక్టరేట్ నందు జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ మరియు విఆర్ విద్యా సంస్థల ప్రత్యేక అధికారి కార్తిక్ కి న్యాయవాది బహుజన ప్రజా సంఘం అధ్యక్షుడు ఈర్ల వెంకటరమణయ్య వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాత కలిగిన విఆర్ న్యాయ కళాశాలలో ఇటీవల జరిగిన సంఘటనలపై పూర్తి విచారణ జరిపి కళాశాల ప్రాంగణంలో జరిగిన ఘర్షణలకు కారకులైన వారిపై చర్యలు తీసుకుని కళాశాలలోని అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి మరియు విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఈరోజు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా మరియు స్పెషల్ ఆఫీసర్ విఆర్ విద్యా సంస్థల స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గౌరవ కార్తీక్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఇటీవల జరుగుతూ ఉన్నటువంటి రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతగాంచినటువంటి విద్యా సంస్థ అయినటువంటి విఆర్ విద్యా సంస్థలో అందులో భాగంగా విఆర్ న్యాయ కళాశాలలో జరిగినటువంటి సంఘటనల్లో రాబోయేటువంటి న్యూ అడ్మిషన్స్ పొందేటువంటి విద్యార్థులకు ఎఫెక్ట్ లేకుండా అక్కడైతే ఘర్షణ జరిగిందో పత్రికల్లో మీడియాల్లో కళాశాలపై కొంచెం ఆ దుష్ప్రచారాల్లో జరుగుతున్నటువంటి తరుణంలో కళాశాలలో ఉన్నటువంటి సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి మెరుగైన స్టాఫ్ ఎక్కడా లేరు. ఈ వినియోగించుకొని అక్కడ గొడవలు సృష్టించడం, ఘర్షణలు కారకులైనటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఇటువంటి సంఘటనలు మరీ పునరావృతం కాకుండా సమాజంలో ఆదర్శంగా ఉండేటువంటి ఆ న్యాయవాదులు అయినటువంటి లా కళాశాలలో కౌన్సిలింగ్ని ఏర్పాటు చేసి మెరుగైనటువంటి విద్యార్థులుగా న్యాయవాదులుగా తీర్చిదిద్ది కళాశాల విఆర్ విద్యా సంస్థల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని జేసీ గారిని వినయపూర్వకంగా కోరడం జరిగింది. ఆయన వెంటనే చర్యలు తీసుకొని ఇమీడియట్గా ఎక్కడైతే అక్కడ జరిగింది ఇష్యూస్ మీద యాక్షన్ తీసుకుంటామని తెలిపినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను.